రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా చెప్తున్నా, చీమునెత్తురు ఉంటే ఇవ్వదలుచుకుంటే రాష్ట్రంలోని దాదాపుగా కోటికి పైగా రేషన్ కార్డులు ఇవ్వాలి తెలుసా? కోటికి పైగా రేషన్ కార్డులు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో కోటికి పైగా రేషన్ కార్డులు ఇవ్వాలి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే. ఈ లెక్క కాదని రాష్ట్ర ముఖ్యమంత్రినో సీఎస్నో చెప్పమను, నేను ఈ వార్తలు బంద్ చేసి పోతా. చెప్పు, నేను అడ్డా కూలిగానో లేకపోతే ఏంది ఏదో ఒక పని చేసుకొని బతుకుతా, జర్నలిజం వదిలేస్తా. అడుగు మీ రాష్ట్ర ముఖ్యమంత్రి అని సీఎస్ని అడుగురి. కోటికి పైగా రేషన్ కార్డులు కావాలండి తెలంగాణలో. What not, ఇది జోక్ కాదు, నేను నా దగ్గర పూర్తి డాటా ఉంది. కోటికి పైగా రేషన్ కార్డులు కావాలి తెలుసా? ఒక నియోజకవర్గానికి 300 రేషన్ కార్డులు ఇచ్చిర్రండి. ఎంత నాన్ సెన్స్ ఇది. అరే ఈ రేషన్ కార్డుల పంచాయతీ, ఈ కథ, ఈ గగ్గోలు ఏంది అనుకుంటారు మీరు? ఈడ చూడుర్రి, ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈయన వచ్చిండు. రేపు పొద్దుగాల ఆయన ఊకుంటాడా? ఆయన ఏమైనా గాజులు దొడుకొని ఉన్నాడా? అంటే రెండు కుటుంబాల మధ్య తగాదాలను తీసుకొచ్చి ప్రాణాల మీదకి తెస్తున్నట్టే కదా. అంత ఆవేశం ఎందుకు ఇవాళ ప్రభుత్వం ఉంటుంది పోతుంది 4 ఏళ్ళు. అరే మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఎనుముల రేవంత్ రెడ్డి అనేట ఆయన తెలుగుదేశం పార్టీలో పనిచేసిండు, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండు, కాంగ్రెస్ పార్టీ పోయిండు. ఆయన ఏమన్నా సర్క్యులర్ ఎక్కడన్నా పోయిందా? అరే మొన్నటికి మొన్న కూడా ఈ కార్యకర్తలను నేను నిజంగా చెప్తున్నా, మీకు హితవిస్తలేను, దిమాగ్ పెట్టి ఆలోచించుకోమని చెప్తున్నా, మైండ్ పెట్టి ఆలోచించు. దానం నాగేందర్ ఏ పార్టీలు ఉండే? బీఆర్ఎస్ పార్టీలు ఉండే. కడియం శ్రీహరి ఏ పార్టీలు ఉండే? బీఆర్ఎస్ పార్టీలు ఉండే. ఇట్లా చెప్పుకుంటూ పోతే లీస్ట్ ఎంతమంది ఉండే? 10 మంది ఉండే. ఏ పార్టీలకు జాయిన్ అయ్యలు? తర్వాత ఆగమైంది ఎవరో తెలుసా? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఆగమైలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆగమయ్యారు. వాళ్ళు వాళ్ళు ఒకటి, మీరెందుకు తన్నుకసొస్తారు? అరే ఆయనకి ఇల్లు లేదురా భయ్, ఇల్లు కావాలంటాడు, రేషన్ కార్డు కావాలంటాడు, ఏదో అడుగుతాడు ఆయన సంక్షేమ పథకాలు. ఆయన మీద మీరు దాడి చేసుడు ఎక్కడి? ఆయన మీద మీరు దాడి చేయాల్సిన అవసరం ఏంటి అంటున్నా నేను. ఇది రాష్ట్ర ప్రభుత్వం మీద కదా, ఇక్కడ 4 కోట్ల మంది ఉన్నారు కదా, భారత రాజ్యాంగమే అమలవుతుంది కదా, ప్రజాస్వామ్యమే అవుతుంది కదా, మరి ఏమైంది అంటున్నా నేను. చెప్పండి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు సమాధానం చెప్పండి. మీరు మీరు కొట్టుకొస్తా ఉంటే సంక్షేమ పథకాలు లబ్ధిదారులు ఎటు పోవాలా అంటున్నా. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇంకా నిమ్మకు నీరెత్తనట్టుగా ప్రభుత్వం ఉంటే నేనేం చేయాలి అని తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. ఇంత దారుణమా? ఒకసారి ఆలోచించుర్రి, ఒకసారి చూడుర్రి. నేనేమంటున్నానంటే ఎనుముల రేవంత్ రెడ్డిని కొండారెడ్డి పల్లె ఉమ్మనుర్రి, లేకపోతే కొడంగల్ నియోజకవర్గాన్ని తిరగమనుర్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని వాళ్ళూరి ఉమ్మనుర్రి, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వాళ్ళూరి పోమను, సీతక్కను వాళ్ళూరి ఉమ్మనుర్రి, కొండా సురేఖను వాళ్ళూరి బొమ్మనుర్రి, జూపల్లి కృష్ణారావును వాళ్ళూరి బొమ్మనుర్రి, పొన్నం ప్రభాకర్ను వాళ్ళూరి, ఒక్కరు కూడా ప్రశ్నించలేదు అంటే అడుగుదాం. రాష్ట్ర ప్రభుత్వానికి మనం విమర్శలు చేసేదే లేదు. 5 ఏళ్ల దాకా గప్చిప్పుందాం. ఒకవేళ ఒక్క వ్యక్తి అయినా అక్కడ ప్రశ్నించింది అనుకో, వాళ్ళు రాజీనామా చేయాలి. గ్రామాలలో రచ్చ రచ్చ నడుస్తున్నది. ఇది నేను చెప్పిన మాట కాదండి. ప్రతి పల్లెను ప్రతి గడపను అడగండి. వాళ్ళ సంక్షేమ పథకాల కోసం వాళ్లకు అర్హతలున్నా వాళ్ళకి ఇవ్వకపోతే కడుపు మండకపోతే ఏం చేస్తుంది? ఆహా ఓహో ఊ అంటావా మామ ఊ అంటా అనుకుంటా పాట పాడుకుంటుంటారా? అడుగుతారు భయ్, నిలదీస్తారు. తెలంగాణ గడ్డకున్న లక్షణమే అది, ఈ మట్టికున్న లక్షణమే అది. ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంత్రులను బొమ్మని చెప్పుర్రి, గ్రామ గ్రామాన తిరగమని చెప్పుర్రి. వ్యతిరేకత ఎందుకు రాదో నేను అడుగుతా.
ఇస్తే అందరికి ఇవ్వాలి, లేకపోతే మొత్తం బంద్ చేసి పెట్టాలి. ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. ఏదో నాలుగు ఇచ్చినావా తూతూ మంత్రం తుమ్మకే మంత్రం అన్నట్టుగా అయిపోతుంది. గిదా గిదా అంటున్నా చూడు. ఇగో సంగ్రామ సభలు, సర్కార్పై తిరగబడ్డ పల్లెలు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలో గుండ్రాతి మడుగులో ప్రజల ఆగ్రహానికి కూలిన సభ టెంట్ అంటూ కూడా చెప్పిన పద. కూలకపోతే ఏం చేస్తుంది? ప్రజల జీవితాలే కూలిపోతా ఉంటే టెంట్లు కూలితే ఏమవుతుంది? ప్రజల జీవితాలే కూలిపోతున్నాయన్న ఇక్కడ తెలంగాణలో 402 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపుగా 93 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. గిరిజన కుటుంబాల గిరిజనకు సంబంధించి ఆశ్రమ పాఠశాల, గురుకుల పాఠశాలలో 100కు పైగా కూడా మరణాలున్నాయి. ఏం తెలంగాణలో ఏం శుద్ధని శుద్ధపూస లెక్కలేదు. ఇక్కడ చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది తెలంగాణలో. ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి? ఏ గ్రామంలో చూసినా నిరసనలు, నిలదీతలు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పంచాయతీ అది. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ గడపకెళ్ళినా, ఏ గ్రామ సభను అడిగినా ఒకటే అంశం, నిలదీతలు, నిలదీతలు, నిరసనలు. రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు ఉద్రిక్త వాతావరణం. కాంగ్రెస్ గ్యారంటీలపై గారెడిపై అంతటా గరం గరం అనర్హులతో నిండిన జాబితాను చించివేసిన జనం. ఖమ్మం జిల్లాలో గ్రామ సభ టెంట్ను కూల్చిన ప్రజలు. కుసుమంచి మండలంలో అధికారుల నిర్బంధం. పలు చోట్ల ఇండ్లకు ఆర్జీలకు 500 చొప్పున వసూలు. ఇల్లు రాలేదని సెల్ టవర్ ఎక్కిన పారిశుద్ధ కార్మికుడు ప్రశ్నిస్తున్న ప్రజలు, తలబట్టుకుంటున్న అధికారులు సమాధానం చెప్పలేక మధ్యలోనే సభలో ముగింపు. అంటే అర్థం చేసుకోర్రి, మొన్న ఎన్నో ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవి కావాలంటే పైసలు అడిగిర్రట. పైసలు అడిగితే పూర్తి స్థాయిలో కూడా పైసలు కూడా వేసిర్రట. ఓ దందా నడుస్తుంది రేవంత్ రెడ్డి. సంక్షేమ పథకాలు కావాలని ఆర్జీలు పెట్టుకుంటే మీరు మాకెంత ఇస్తారు, మేము ఇత్తనే ఇస్తామంటారట కొంతమంది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో నాకు తెలుస్తలేదు, కానీ మా మీద పెట్టే ఫోకస్ మమ్మల్ని అద్దాలలో పెట్టి చూసుకునే అంత అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మీరు ప్రభుత్వం కనుక 5 సంవత్సరాలు నడపాలి, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి అనుకుంటే ఏదైనా స్కీమును ఇచ్చేటప్పుడు ఒక్కటికి 100 సార్లు ఆలోచించుకోరి. ఆ స్కీమును అందరికీ ఇస్తామంటేనే దాన్ని ఆచరణలోకి తీసుకెళ్ళాలి, లేదు అంటే గప్చుప్ దుకాణం బంద్ చేయరు. నేనే చెప్తున్నా. ఎందుకు అంటే ఈ పంచాయతీ తెచ్చి ప్రజల మధ్యలో లొల్లి పెట్టి ప్రజలకు పూర్తి స్థాయిలో వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయకూర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామాన్ని చూసినా కన్నీళ్ల వరద పారుతున్నది ఈరోజు. ఇక్కడ చూడు, దరఖాస్తులు ఎన్ని